INQUILABTV prime time news కి స్వాగతం. గత 12 సంవత్సరాలుగా రామగుండం ఏరియా లారీ యజమానుల సంక్షేమ సంఘంలోని లారీలకు బసంత్ నగర్లోని టోల్ గేట్ నిర్వాహకులు అసంబద్ధంగా 759 రూపాయలు టోల్ ట్యాక్స్ వసూలు చేస్తున్న విషయాన్ని సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో సంఘ సభ్యులతో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకువెళ్లగా వారి సూచన మేరకు 5 రోజులుగా టోల్ గేట్ వద్ద లారీ యజమానులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహించగా HKR యాజమాన్యం దిగివచ్చి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో చర్చలు జరిపి బసంత్ నగర్ టోల్ గేట్ వద్ద రిటర్న్ లారీలకు 152 రూపాయలు మాత్రమే టోల్ ట్యాక్స్ వసూలు చేసేలా ఒప్పందం జరిగిన నేపథ్యంలో లారీ యజమానుల సంక్షేమానికి కృషి చేసినందుకు లారీ యజమానుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు కుందూరు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో సంఘ కార్యాలయం వద్ద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్, తాజా మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి పాలాభిషేకం చేసిన అనంతరం అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, బొంతల రాజేష్, మహంకాళి స్వామి మీడియాతో మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ గెలిచిన మొదలు నేటి వరకు లారీ యజమానుల సంక్షేమానికి కృషి చేస్తున్నారని, అందులో భాగంగా RG2 పరిధిలోని ఫేజ్ 2 నుండి లైన్ లారీలకు బొగ్గు లోడింగ్ ఇప్పించడం, పెద్దపల్లి జిల్లా పరిధిలోని అన్ని గ్రామాల్లోని వడ్లను కొనుగోలు కేంద్రాల నుండి రైస్ మిల్లు వరకు రవాణా చేసే టెండర్ను రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘానికి ఇప్పించేలా కృషి చేయడం, నేడు బసంత్ నగర్ టోల్ గేట్ వద్ద రిటర్న్ లారీలకు దాదాపుగా 600 రూపాయలు ఆదా అయ్యేలా కృషి చేసిన ఘనత కేవలం రాజ్ ఠాకూర్కే దక్కిందని, వారికి కృతజ్ఞతగా పాలాభిషేకం చేశామని, రానున్న రోజుల్లో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వెంటే మా సంఘం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, మొహమ్మద్ ముస్తఫా, తిరుపతి, కళ్యాణి, సింహాచలం, ధూళికట్ట సతీష్, వంశీ, లారీ యజమానులు పాండు రంగారావు, అమ్ము, ప్రభాకర్ రెడ్డి, రెడ్డి, శివరాత్రి శ్రీనివాసులతో పాటు అధిక సంఖ్యలో సంఘ సభ్యులు, యజమానులు, డ్రైవర్లు, క్లీనర్లు పాల్గొన్నారు.
సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఎమ్మెల్యే గారితో మాట్లాడి, అన్న మా బాధలు ఇవి, మా పరిస్థితి ఇది, మాకు అధిక భారం పడుతుంది, ఫైనాన్స్ కట్టుకున్న పరిస్థితి లేదు, మా లారీ ఓనర్లు బాధపడుతున్న విషయం తెలియజేయడం జరిగింది ఎమ్మెల్యే గారికి. వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు, మీరు చక్కగా ఉండి HKR దగ్గర కూర్చోండి, ధర్నా చేయండి, మిగతా సంగతి నేను చూసుకుంటా అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా శ్రీనివాసరెడ్డి దాదాపుగా ఒక 300 లారీ ఓనర్ అసోసియేషన్ వాళ్ళని తీసుకుపోయి అక్కడ మా అధ్యక్షుడు ముక్కర శ్రీనివాస్, మండల అధ్యక్షుడు ముక్కర శ్రీనివాస్ సహకారంతో అక్కడ దాదాపుగా పెద్ద ఎత్తున మనోహర్ రెడ్డి వీళ్ళందరూ పెద్ద ఎత్తున సహకారంతో హెచ్కేఆర్లో 3 రోజులుగా ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో రాజ్ ఠాకూర్ ఆ ధర్నా వాళ్ళ హెచ్కేఆర్ సంబంధించిన పెద్దలు వచ్చి రాజ్ ఠాకూర్ సంప్రదింపు చేసి మరి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ఏంటంటే పోంగా ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన 759 రూపాయలు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చెల్లిస్తారు. రిటర్న్లో రాంగా లారీ యజమానుల సోదరులకు భారం పడుతుంది. దానికోసం చర్చ జరిగింది. దాని చర్చలు సఫలం కావడంతో ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డికి, భట్టి విక్రమార్క గారికి, మా దిశ దశ శ్రీధర్బాబు గారికి, మా డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి మరి ప్రత్యేకంగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. దానిలో శ్రీనివాసరెడ్డి కృషి ఎంతో ఎంతో ఉంది. ముఖ్యంగా వీళ్ళకి ఎంతో భారం తగ్గిందంటే రిటర్న్లో వచ్చే 607 రూపాయలు ప్రతి ఒక్క లారీకి తగ్గిందంటే that is Raj Thakur. అది రాజ్ ఠాకూర్ మార్కే కాబట్టి మన ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం ప్రజాసేవే ధ్యేయంగా పెట్టుకొని ప్రజల అభివృద్ధి సంక్షేమమే చూసుకుంటూ మరి పయనిస్తున్న రాజ్ ఠాకూర్ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈయన పాలాభిషేకం చేసినందుకు, వీళ్ళందరికీ పాలాభిషేకం చేసినందుకు, మమ్మల్ని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మమ్మల్ని ఆయన ప్రతినిధిగా మమ్మల్ని పిలిచినందుకు రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ లారీ యజమానుల సంఘానికి మేము ప్రత్యేకంగా చెప్తున్నాం. వాళ్ళకి ఏ ఆపద వచ్చినా, లారీ ఓనర్లకు ఏ ఆపద వచ్చినా, ఏదున్నా రాజ్ ఠాకూర్ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మా అందరికి దిశ దశ శ్రీధర్ బాబు ఉన్నారని చెప్పి మీ వేదిక ద్వారా ఈ పాత్రిక మిత్రులకు ముందు తెలియజేస్తున్నాను. మరొక్కసారి శ్రీనివాసరెడ్డి కమిటీ సభ్యులకు శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.
మాకు ఇలా వాస్తవంగా ఎమ్మెల్యే గారు గెలిచి సంవత్సరంన్నర కావస్తా ఉంది. ఈ సంవత్సరంన్నర నుంచి మా లారీలు వాస్తవంగా చెప్పాలంటే అంతకుముందు నెలకు ఒక ట్రిప్పు, 2 నెలలకు ఒక ట్రిప్ పడేదండి. ఈయన గెలిచినాక మొట్టమొదటగా మాకు ఫస్ట్ ఆర్ఎఫ్ఎల్ మాట్లాడిండు.
ఇట్లా మైక్ ఆఫ్ చేయన్న, మైక్ ఆఫ్ చేయండి.
బొగ్గు దాని గురించి ఒక 3 నెలలు ప్రయత్నం చేసిండు. కాకపోతే బొగ్గు విషయంలో ఏముండనంటే చాలా మందికి తెలియదు. ఇక్కడ ఏమనుకుంటున్నారంటే బొగ్గు పెరుగుతలేదు అనుకుంటున్నారు. బొగ్గు సింగరేణిలా ఒక టన్నుకు వచ్చి 2000 రూపాయలు రేటు ఎక్కువ ఉంది. మహారాష్ట్ర కావచ్చు, ఇంకా ఇతర ఇతర మైన్లలో కావచ్చు, వేరే కాడ రాష్ట్రాలల్లో బొగ్గు రేటు తక్కువ ఉంది. కిరాయిలు కూడా ఇప్పుడు మహారాష్ట్ర నుంచి బొగ్గు నింపితే అక్కడ 2 రూపాయలు తక్కువ, 2000 రూపాయలు ఒక టన్నుకు తక్కువ కిరాయి. అక్కడి నుంచి కిరాయి లారీకి హైదరాబాద్ సేమ్ కిరాయి, ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ సేమ్ కిరాయి. ఇవి కొన్ని కొన్ని ఉన్నాయి సమస్యల మీద. ఏమైందంటే ఎమ్మెల్యే గారు చాలా ప్రయత్నం చేసిండు. సీఎంఎండి దగ్గరికి పోయిండు, సీఎం లెవెల్లో పోయిండు, మాట్లాడిండు. చాలా కంపెనీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆయనకి ఇదే బొగ్గు రేటు ఎక్కువ ఉందన్న, మాకు కిరాయిలు కూడా ఎక్కువ అవుతుంది అంటే కిరాయిలు అంటే వదిలిపెట్టండి, బొగ్గు రేటు తగ్గిస్తే మేము బొగ్గు తీసుకుంటామని చెప్పి కొన్ని కంపెనీలు ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే సింగరేణిలో కొన్ని గవర్నమెంట్ కంపెనీలు రెగ్యులర్ తీసుకుంటాయి కాబట్టి ఆ బొగ్గు తీసుకునే కంపెనీలకు కూడా మనం నాణ్యమైన బొగ్గు ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఆయన చేతులు ఉన్న పని, ఎమ్మెల్యే గారి చేతులు ఉన్న పని ఏముంటుంది, ఇక్కడ లోకల్ సీఎంలు ఉంటారు, ఆ చుట్టుపక్కల ఉంటారు. సీఎంఎండి గారికి చెప్పి ఇవాళ మొన్న అడ్డాల కూడా మెయిన్గా మొన్న ఫేజ్ 2 కూడా ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేసిండు. చాలా మంది అనుకుంటారు ఫేజ్ 2 స్టార్ట్ చేసింది ఎమ్మెల్యే గారు. 4 రోజులు నేను అక్కడ పోయి కూర్చొని ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయించుకుంటేనే ఇవాళ రోజుకు 30 లారీలు లోడ్ అవుతానంటే ఎమ్మెల్యే గారి దయవల్లనే లోడ్ అవుతా ఉన్నాయి అనేది మన ప్రతి లారీ యజమాని గుర్తించాలి. ఇవాళ సమయం వచ్చింది కాబట్టి, ఇలా మీడియా వాళ్ళు వచ్చింది కాబట్టి, ఇలా మనం ఒక పెద్ద కార్యక్రమంలో మనం హక్కును సాధించుకున్నాం కాబట్టి ఇలా ఈ విషయంలో చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను మీకు. వడ్ల సెంటర్ మా అన్న చెప్పిండు. ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు అందరికి కూడా నేను పేరు పేరున అందరికీ దండం పెట్టి మన కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మా లారీ కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా నేను దండం పెట్టి ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నా అంటే, ప్రతి మన లారీ యజమానుల ప్రతి విషయంలో కావచ్చు, ప్రతి సమస్యలో కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మాత్రం మనం వెన్న ఉంటూ ఉండి మనకు సహకారం అందించుకుంటా మనకి ఏ విషయంలో కూడా ముందుకొస్తున్న మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా రామగుండం సంఘం నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నా, ధన్యవాదాలు కూడా తెలుపుతున్నా. మెయిన్గా లారీ యజమానులకు నేను రోజు చెప్తున్నది ఒకటే గుర్తుపెట్టుకోని, మన సంఘం ఉన్నన్ని రోజులు కూడా మేము మీడియా మిత్రుల ద్వారా ఒకటే రామగుండం ప్రజలకు మా లారీ యజమానులు కొంతమంది కూడా తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి మా రామగుండం యజమానుల సంఘం ఉన్నన్ని రోజులు ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారి పేరు మర్వము ఆయనకు కృతజ్ఞత భావంతోనే ఉన్నన్ని రోజులు ఉంటామని చెప్పి ఈ మీడియా ద్వారా మేము అందరికి చెప్తా ఉన్నామన్నా. ప్రత్యేకంగా ఎందుకంటే 12 సంవత్సరాలు కొట్లాడినాం మేము ఈ టోల్గేట్ విషయంలో. ఏ ఒక్క నాయకుడు మాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. కనీసం అన్న అక్కడ పోయి కూర్చుంటామంటే కూడా మాట్లాడలేదు. వాళ్ళకు ఒక లెటర్లు పెట్టినా కూడా వాళ్ళు స్పందించలేదు. ఇవాళ మేము ఏంటంటే ఇది సంఘం బతికున్నన్ని రోజులు, సంఘం ఎప్పటికి ఉంటుంది, మనుషుల మధ్యలో పోతాం కానీ సంఘం ఎప్పటికి ఉంటుంది. సంఘం బతికున్నన్ని రోజులు రాజ్ ఠాకూర్ గారి పేరు శిలా పథకాల పేరు మీద ఉన్నట్టుగా ఈ టోల్గేట్ విషయంలో ఉంటుంది. ఎందుకంటే ఎంత మందితో కాంది ఆయన 2-3 రోజులు టోల్గేట్ వాళ్లకు ఒక్క రోజుకు 15 లక్షలు అంటే 3 రోజులు అంటే 45 లక్షలు నష్టం జరిగింది టోల్గేట్ వాళ్ళకు. 3 రోజులు మొత్తం ఏ ఒక్క లారీ కూడా టోల్గేట్ కట్టకుండా పోయింది. పోతేనే వాళ్ళు దిగచ్చి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ సమస్య మీద చర్చించి మనకు ఈ ఒప్పందం కుదిర్చిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మా సంఘం నుంచి ఎప్పటికీ కృతజ్ఞతా భావంతో మేము మా సంఘం సభ్యులందరూ కూడా ఉంటారని వాళ్ళ పక్షాన నేను చెప్తా ఉన్నాను. అందుగురించి అలా పాలాభిషేకం కూడా ముఖ్యమంత్రి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లనే భట్టి విక్రమార్క గారికి, డిప్యూటీ సీఎం గారికి, మా అన్న శ్రీధర్ బాబు సార్ గారికి, అట్లనే మా గౌరవాధ్యక్షుడు మా అన్నగారైన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి పాలాభిషేకం చేద్దామని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందుగురించే మా లారీ యజమానుల పక్షాన ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి, శ్రీధర్బాబు సార్ గారికి, అట్లనే మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా లారీ
సంఘం
సంక్షేమ అధ్యక్షుడు సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, వారి కమిటీ సభ్యులకు, అలాగే లారీ అసోసియేషన్ లారీలు ఎవరెవరికైతే ఉన్నదో కమిటీ మెంబర్లందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నేతృత్వంలో ఈరోజు రామగుండం అంతా కూడా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు లారీ యజమానులు, లారీ ఓనర్లు, డ్రైవర్లు అందరూ కూడా ఆ రోజు ఎన్నికల సమయంలో గౌరవ రాజ్ ఠాకూర్ గారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి మేమందరం ఉన్నామనే సందర్భంగా ఏదో ఒకటి వీళ్ళందరికీ చేయాలి, వీళ్ళందరికీ కూడా లాభం చేయాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే గారు ఆ రోజు ఆర్ఎఫ్సిఎల్కు సంబంధించి కావచ్చు, సింగరేణిలో లారీ లోడింగ్కు సంబంధించిన సింగరేణి యాజమాన్యంతో కావచ్చు మాట్లాడి ఎన్నోసార్లు మీకు సంబంధించిన పనులు చేయడం జరిగింది. కానీ అదేవిధంగా ఆ రోజు వడ్లకు సంబంధించి కూడా పెద్దపల్లిలో జరిగిన సంఘటన సందర్భం కూడా మీకు అందరికీ తెలుసు. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఏదైనా ఉన్నా నేను చూసుకుంటా, నేను చేస్తా, మీకు హెల్ప్ చేస్తా అనే సందర్భంలో కూడా ఆ రోజు శ్రీనివాసరెడ్డి గారు అక్కడ జరిగిన సందర్భం కూడా మీకు తెలుసు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఈరోజు టోల్ ట్యాక్స్ కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక్కొక్కరు పోను 750, రాను 750, డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఒక టోల్ గేట్ కాడ 750 రూపాయలు అంటే అటువంటి 3 టోల్ గేట్లు వస్తాయి హైదరాబాద్ వెళ్ళేసరికి. దాదాపుగా 2000 రూపాయలు దానికే పోతే మీకు మిగిలే డబ్బులు కూడా చాలా తక్కువ. కానీ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారిని సంప్రదిస్తే హెచ్కేఆర్ వాళ్ళతోటి మాట్లాడి రామగుండం లారీ యజమానులకు సంబంధించి వాళ్ళందరూ కూడా నా సొంత కుటుంబ సభ్యులు, వాళ్ళు ఎట్టి పరిస్థితులలో ఏదో ఒకసారి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మొత్తానికే డబ్బులు కట్టరు అనే ప్రతిపాదన తీసుకొచ్చి ఆ హెచ్కేఆర్ ముందట పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా 750 రూపాయలు ఏదైతే కడతా ఉన్నారో దానికి మినిమంగా ఏదైతే గవర్నమెంట్ కు కట్టవలసిన ఫీజు 150 రూపాయల వరకు అవుతుంది. ఒక రిటర్న్ ఫీజు మొత్తానికి అది మాత్రం తగ్గించుకో, ఆ 150 రూపాయలు కట్టి మిగతా తగ్గించంటే దాదాపుగా రిటర్న్లో ఈ రోజు 600 రూపాయలు. 600 రూపాయలు అంటే ఒక 10 సార్లు 5 సార్లు ఒక లారీ అటు పోయి వస్తే మళ్ళీ దానికి సంబంధించిన దాదాపుగా 4-5 వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే ఒక కుటుంబం కూడా ఈరోజు కనీసం కూరగాయలు తీసుకొచ్చుకుంటూ ఇంకేదో ఒక కుటుంబానికి కనీసం ఒక నెలకు సరిపడే రేషన్ సరుకులు తీసుకొచ్చాయని డబ్బులు మిగిలే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి lorry owners and drivers association పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అన్ని పనులు చేయడం ఏదైతే ఒక ఎత్తు అవుతుందో ఈరోజు లారీ యజమానులందరూ కనీసం ఫైనాన్సులు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఆ కుటుంబాలందరినీ కూడా ఆదుకోవాలనే ఆలోచనతోటి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయం ప్రతి కుటుంబం కూడా లారీ యజమానులు, డ్రైవర్లందరూ కూడా ఈరోజు హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఎక్కడ చరిత్రలో మీరు ఏ టోల్ గేట్ దగ్గరనన్నా చూసుకోండి, హెచ్కేఆర్కు సంబంధించి కావచ్చు, ఇంకెక్కడనన్నా కావచ్చు, లారీలకు సంబంధించి ఎగ్జామ్షన్ ఇచ్చిన సందర్భం తెలంగాణ చరిత్రలోనే, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఎక్కడ ఉండదు. మొట్టమొదటిసారిగా బసంత్ నగర్లో గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడి ఇంత పెద్ద ఎత్తున మీకు అందరికీ సబ్సిడీ లెక్క ఇప్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు సోదరుడు గౌరవ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ గౌరవ ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి ప్రత్యేకమైన పాలాభిషేకం చేయడం జరిగింది. దానిలో యజమానుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా పాలాభిషేకం ఎందుకు పెట్టిర్రు అని అంటే, మీ అందరి సంక్షేమమే ఎప్పటికప్పుడు ఆలోచన చేసి మా లారీ యజమానులందరూ కూడా నిత్యం ఇబ్బందులు పడతా ఉన్నారు, ఆర్థికంగా లాభం లేకుండా పోయింది. ఇప్పుడు అన్ని ట్రైన్లకు సంబంధించి, వ్యాగన్లకు సంబంధించి ఎక్కువ వచ్చినాయి కనుక లారీ యజమానులందరూ నష్టాలలో ఉన్నారు. ఏదో రకంగా ఎప్పటికప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేకంగా మీకోసము, మీ కుటుంబాల కోసము, మీకోసం ఆలోచన చేసి ఎమ్మెల్యే గారితో చర్చ చేస్తారు కనుక వారికి కూడా పాలాభిషేకం చేయాలని మా సోదరుడు రాజేష్ అన్న కూడా అందరు కూడా ఆలోచన చేసి ఆయన ఫోటో కూడా పెట్టడం జరిగింది. అందుకే తప్ప లేదంటే వేరే రకంగా కాదు. వారికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. లారీకి యజమానులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ సమస్య ఉన్నా మీరు వచ్చినట్టయితే గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆ సమస్యల పరిష్కారం కోసం మా రాజేష్ అన్న కానీ, మా ముస్తాబా, మా రమేష్, మా సీను, మేమందరం కూడా మీకు తోడుండి మీ సమస్యల పరిష్కారంలో ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.